మీ పర్సనల్ ఇంటర్వ్యూస్ మరియు వ్యాపార ప్రకటనల కొరకు ఈ నెంబర్ని సంప్రదించండి.
నమస్తే, నేను మీ Gopi. Welcome back to Manam T V. ప్రస్తుతం మనతో మాట్లాడడానికి పొలిటికల్ అనలిస్ట్ డివి శ్రీనివాసరావు గారు ఉన్నారు. ఆయనతో మాట్లాడదాం. సార్ నమస్తే సార్.
నమస్తే.
మహారాష్ట్రలో ప్రస్తుతం అయితే ఎలక్షన్స్ జరగబోతున్నాయి. సో ఈ ఎలక్షన్కి ఆ ప్రచారం నిమిత్తం ఇక్కడి నుంచి కూటమి ప్రభుత్వం, ఎన్డీఏ ప్రభుత్వానికి అండగా chandrababu గారు అయితే పయనమవుతున్నారు. అదేవిధంగా కాంగ్రెస్ ప్రభుత్వం తరపున అయితే ఇక్కడి నుంచి revanth reddy వెళ్ళబోతున్నారు. సో వీళ్ళిద్దరైతే గురు శిష్యులు. సో ఎలా ఉండబోతుంది అంటున్నారు మహారాష్ట్ర ఎన్నికల ప్రచారం?
అంటే ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి chandrababu నాయుడు ఢిల్లీ వెళ్తున్నారు. ఢిల్లీలో రేపొద్దున ఏదో ఆ సెమినార్కి అటెండ్ అయ్యి అక్కడి నుంచి మహారాష్ట్ర ఎన్నికల్లో ప్రచారానికి వెళ్తారు.
ఉమ్, ఉమ్,
revanth reddy తెలంగాణ ముఖ్యమంత్రి ఇప్పటికే ఒకసారి ప్రచారం కంప్లీట్ చేశారు.
ఉమ్,
మొన్న కూడా మహారాష్ట్రలో మనం చూసాం, కాంగ్రెస్ తరఫున ఆయన ప్రచారానికి వెళ్ళడం.
ఉమ్,
అంతకుముందు వయనాడులో ప్రియాంక తరఫున కూడా ప్రచారానికి వెళ్ళాడు.
ఉమ్,
ఇప్పుడు మళ్ళా ఇంకో రౌండ్ కూడా వెళ్తున్న నేపథ్యం.
ఉమ్,
ఇవాళ గురు శిష్యులు మహారాష్ట్ర అడ్డాగా మరి వాళ్ళ వాళ్ళ పార్టీలను గెలిపించే దీంట్లో మిత్రపక్షం తరఫున chandrababu, సొంత పక్షం తరఫున revanth reddy, పవన్ కళ్యాణ్ కూడా మిత్రపక్షం తరపున ఎన్డీఏ అలయన్స్.
ఉమ్, ఉమ్, అవును, ఉమ్, revanth reddy, Pawan Kalyan కూడా వెళ్తున్నారంట. ఉమ్,
ఎందుకంటే ఇవాళ మహారాష్ట్ర ఎన్నికలు పోటాపోటీగా ఉన్నాయి.
ఉమ్, అవును.
అదేంటంటే మహారాష్ట్ర ఎన్నికలు ఇవాళ దేశానికి దిక్సూచి అవుతాయి.
ఉమ్,
ఏది దీన్ని బట్టే రాబోయే భారత రాజకీయాలు ఆధారపడి ఉంటాయి.
ఉమ్,
ఇప్పుడు గత పార్లమెంట్ ఎన్నికల్లో మనం చూసాం, బీజేపీకి సీట్లు తగ్గాయి.
ఉమ్, అవును,
రాహుల్ గాంధీ కాంగ్రెస్ ఇమేజ్ పెంచారు, డబల్ చేశారు.
కొంచెం పెరిగింది. అవును. ఉమ్,
ఏది నలభై మూడు స్థానాల నుంచి కాంగ్రెస్ ఏకదమ్మున నీకు తొంభై తొమ్మిది స్థానాలకు వచ్చింది.
ఉమ్,
ఒకళ్ళు చేరినట్టున్నారు, హండ్రెడ్ మార్క్ అది రీచ్ అయినటువంటి నేపథ్యంలో కాంగ్రెస్ ఇవాళ అటు ఉద్ధవ్ థాకరే లేకపోతే ఇటు శరద్ పవార్ వీళ్ళందరితో అక్కడ ఏర్పడినటువంటి ఆ మహానియతి, అక్కడ కూటమి ఇవాళ బలంగా తలపడుతోంది.
ఉమ్, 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 అవును.
ఒకటి బీజేపీ చేసిన తప్పులు అక్కడ కొంత అవరోధాలుగా మారుతున్న నేపథ్యంలో అమిత్ షా, ప్రధాని మోడీ ఇవాళ ఈ గెలుపును ప్రతిష్టాత్మకంగా తీసుకున్నారు.
ఉమ్, ఉమ్,
ఎందుకంటే మహారాష్ట్ర గెలుపును బట్టే రేపటి జమిలి ఎన్నికల బిల్లులు రాబోతాయి.
ఉమ్, ఓకే.
మహారాష్ట్రలో గనక ఎన్డీఏ గెలవకపోతే
ఉమ్,
ఏది ఆ జమిలి ఎన్నికలు రాష్ట్రపతి మాజీ రాష్ట్రపతి రామ్నాథ్ కోవింద్ సిఫారసులు చేశారు.
ఉమ్,
ఆ జమిలి ఎన్నికల బిల్లులు చేయాలంటే దగ్గర దగ్గర నీకు ఐదారు రాజ్యాంగ సవరణలు జరపాలి.
ఓకే.
ఐదారు రాజ్యాంగ సవరణలు చేయాల్సి అంటే అటు రాజ్యసభలో ఇటు లోక్సభలో బలం ఉన్నప్పటికీ కూడా మహారాష్ట్ర గెలుపు దానికి ఒక మలుపు అవుతుంది.
ఉమ్, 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 అవును.
ఒక రెట్టించిన ఉత్సాహంతో జమిలి ఎన్నికల బిల్లులు తెచ్చే ఇది ఉందన్నమాట. ఒకవేళ మహారాష్ట్రలో కనుక ఓడిపోయింది అనుకోండి, శరద్ పవార్, ఉద్ధవ్ థాకరే, రాహుల్ ఆ వేవ్ కనుక వచ్చినట్లయితే రేపు ఇక జమిలి ఎన్నికలు కూడా వెనకపోయే అవకాశం ఉన్న నేపథ్యంలో బిల్లులు పెట్టడానికి కూడా వెనుకంజ వేసే పరిస్థితులు ఉన్నప్పుడు రాబోయే పార్లమెంట్ ఎన్నికలను డిసైడ్ చేస్తుంది రేపటి మహారాష్ట్ర మ్యాండేట్ అని.
తప్పకుండా ఉంటుంది. ఓకే.
ఇవాళ ఎన్డీఏ ప్రభుత్వం, ప్రధాని నరేంద్ర మోడీ, అతనికి కుడి భుజంగా chandrababu, ఇవాళ ఎడమ భుజంగా నితీష్ కుమార్.
అవును. పవన్ కళ్యాణ్ పవన్ కళ్యాణ్ కూడా వెళ్తున్నారు.
బీహార్, ఆంధ్రప్రదేశ్ రెండు చేతి కర్రలుగా ఇవాళ మోడీ ప్రభుత్వం నిలబడింది.
అవును.
ఏదో కార్టూన్ కూడా మనం చూసాం, మోడీకి అటొక హ్యాండ్ స్టిక్ ఇటొక హ్యాండ్ స్టిక్గా ఉంటారు చంకల కింద. ఎవరు? నరేంద్ర మోడీకి అటు నితీష్ కుమార్, ఇటు chandrababu. ఇవాళ దేశంలో ఐదవ అత్యంత ప్రభావశీల వ్యక్తనో ఏదో వచ్చింది కూడా మనం చూసాం.
ఓకే.
ఏది? అటు నలుగురు, అమిత్ షా, లేకపోతే Narendra Modi number one, Amit Shah number two, Mohan Bhagwat R S S number three, Rahul ఫోర్గా ఉన్న దీంట్లో ఐదో ప్లేస్ ఎవరిది?
అవునవును.
chandrababu.
ఓకే.
దేశంలో అత్యంత ప్రభావశీల శక్తులుగా ఇండియా టుడే సర్వేలో, అంటే దేశంలో అన్ని రాష్ట్రాల ముఖ్యమంత్రుల్లో ఇవాళ ఈయన అత్యంత ప్రభావశీలమైనటువంటి నాయకుడిగా, ఏది మోస్ట్ ఎఫెక్టివ్ లీడర్.
ఓకే.
ఈయన తర్వాత నితీష్ కుమార్, మమతా బెనర్జీ వాళ్ళందరూ కూడా ఉన్న నేపథ్యం అన్నమాట. ఇప్పుడు అక్కడ ఉన్నటువంటి ఆ తెలుగు ఆ ఓటర్లని ప్రభావితం చేయటం కోసం అటు chandrababu, ఇటు పవన్ కళ్యాణ్, ఇటు ఎన్డీఏ తరఫున పవన్ కళ్యాణ్ ఆయన సినిమా హీరోగా సెలబ్రిటీ, ఇప్పుడు డిప్యూటీ సీఎంగా.
అవును.
నెక్స్ట్ chandrababu ఏంటి, ఆయన పద్నాలుగు పదిహేను ఏళ్లుగా ఆయన ముఖ్యమంత్రిగా ఉన్న నేపథ్యంలో అటు తెలుగుదేశం అభిమానులు, అటు తెలుగు ఓటర్లని ప్రభావితం చేయటం కోసం ఇటు ఏపీ బోర్డర్, అటు నిజామాబాద్ ఆ ఏరియా కావచ్చు, లేకపోతే సూరత్, అక్కడ ఉన్నటువంటి ఆ ముంబైలో ఉన్న తెలుగు ఓటర్లను కానీ, ఇంకా షోలాపూర్, ఆ కొన్ని ప్యాకెట్స్ ఉన్నాయి, అక్కడ వీళ్ళు పర్యటించి తెలుగు ఓటర్లని మరి ఎన్డీఏ వైపు మళ్ళించేటటువంటి ఇది నడుస్తోంది.
అవును. ఓకే.
బీజేపీ పెద్దల యొక్క కోరిక మేరకు వీళ్ళ పర్యటన. revanth reddy ఏంటి, తన పార్టీ గెలుపు ఇవాళ ప్రతిష్టాత్మకం.
ఓకే.
మనం రాహుల్ గాంధీ ఇవాళ ఏంటి ప్రజలందరిలో కూడా మోడీ నిన్నాళ్ళు చూసాం, మరోసారి రాహుల్ను చూద్దామన్న ఆలోచన చేయొచ్చు.
ఓకే. అవును. డె డెఫినెట్‌గా.
ఇప్పుడు జగన్ రెడ్డికే ఒక ఛాన్స్ ఇచ్చిన వాళ్ళు రాహుల్ గాంధీకి ఎందుకు ఇవ్వరు?
అంతే కదా!
సెంటిమెంటల్ పాలిటిక్స్లో భావోద్వేగమైనటువంటి భారతీయ ఓటరు పదిహేనేళ్ళు చూసాం బీజేపీని, ఇంకోసారి చూద్దాం రాహుల్ని, రాబోయే పార్లమెంటుకి మరి ఆయన్నే ప్రధానిగా ప్రజలు నెత్తిన పెట్టుకునే అవకాశాలు కూడా ఉన్నాయి.
హ్మ్. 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 ఉంటాయి.
ఎందుకంటే ఆయన బాగా కనెక్టివ్ అయ్యాడు.
అవును.
ఆయన ఏంటి ఆ పాదయాత్రలు అటు నీకు సౌత్ టు నార్త్, కన్యాకుమారి నుంచి కాశ్మీర్కి పెట్టుకున్నాడు.
హ్మ్. రాహుల్ జోడో యాత్ర.
అదేంటి, అటు తెలంగాణలో వాళ్ళ ప్రభుత్వాన్ని తెచ్చింది, కర్ణాటకలో వాళ్ళ ప్రభుత్వాన్ని తెచ్చింది.
ఉమ్. అవును.
ఆ స్ఫూర్తితోనే న్యాయ జోడో యాత్ర పెట్టాడు.
ఉమ్.
ఎటు ఈస్ట్ టు వెస్ట్ అన్నమాట. అప్పుడు ఆ మణిపూర్ అల్లర్లను తీసుకుని అక్కడి నుంచి, కాకపోతే అక్కడ ఇండియా కూటమిలో లుక్క లుక్కలు,
ఉమ్. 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 ఓకే.
ఎవరూ అవసరం లేదు, ఇంకా వాళ్ళని పాడు చేయటానికి ఆమె ఒక్కటే చాలు. ఎవరు? మమతా బెనర్జీ.
అవును.
రాహుల్ గాంధీ పాదయాత్రలో బెంగాల్లో అడుగు పెట్టే ముందే అసలు ఎవరిని అడుగు వస్తున్నామని, అసలు నాకెందుకు ఫోన్ చేయలేదని, అంటే ఆమె యొక్క ఈగో దాన్ని అప్పుడు దెబ్బ కొట్టిన పరిస్థితుల్లో అఖిలేష్ యాదవ్, రాహుల్ వాళ్ళ పేరు ఉత్తరప్రదేశ్లో, ఉత్తరాఖండ్లో అక్కడ క్లిక్ అయినా కూడా ఇక్కడ అంత ప్రభావం చూపించలేకపోయిన పరిస్థితుల్లో నార్త్ టు సౌత్ క్లిక్ అయినట్టుగా యాత్ర, పాదయాత్ర ఈ ఈస్ట్ టు వెస్ట్ క్లిక్ అవ్వలేదు.
ఉమ్. <laughs> ఆ. ఉమ్. అవును. ఉమ్. ఉమ్. ఉమ్.
ఇప్పుడు మహారాష్ట్ర గెలుపు గనక అంది వచ్చిన అవకాశం అయితే కాంగ్రెస్ ఇంకా నీకు గుజరాత్లో కూడా ఎంటర్ అవుతుంది.
ఉమ్. అవును.
గుజరాత్ ఇవాళ పెట్టని కోట ఎవరికి?
ఉమ్.
బీజేపీకి.
అవును.
ఆయన పదిహేనేళ్ళు పదేళ్లుగా ఆయన లేరు, ఎవరు? మోడీ ప్రధానిగా ఉన్నారు.
ఉమ్.
అయినా కూడా నీకు గుజరాత్లో ఇవాళ ఇరవై ఏళ్లుగా నీకు అక్కడ నా బీజేపీ గుజరాత్లో మనం చూసాం ప్రత్యామ్నాయం లేని పరిస్థితుల్లో.
యోగి. ఉమ్.
ఇప్పుడు మహారాష్ట్రాన్ని గనక వదిలేశారంటే ఈ మహారాష్ట్ర ఇంపాక్ట్ రేపొద్దున గుజరాత్ మీద పడి ప్రధాని మోడీ, అమిత్ షా సొంత రాష్ట్రమే గల్లంతయ్యే అవకాశాలు ఉన్న నేపథ్యంలో ఏ అవకాశాన్ని వదులుకోవటానికి సిద్ధంగా లేరు.
ఉమ్. ఉమ్. అవును. ఉమ్.
అందుకే chandrababu, పవన్ కళ్యాణ్ ఇవాళ ప్రతి ఓటు కీలకంగా మారింది మహారాష్ట్ర ఎన్నికల్లో.
ఉమ్. ఉమ్. ఉమ్.
దానికోసమే వీళ్ళను ఉపయోగిస్తున్నారు.
ఉమ్.
మరి గురు శిష్యులు ఏది ఈ chandrababu, రేవంత్ వీళ్ళిద్దరిది పోటీ.
ఉమ్. chandrababu గారు, revanth reddy గారు.
అక్కడ ప్రచారంలో ఎవరు క్లిక్ అవుతారు ఏంటనేది అక్కడ ఓటర్లు రేవంత్ని చూడరు, chandrababuని చూడరు.
ఉమ్. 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 అవును.
అక్కడ ఓటర్లు ఎవరిని చూస్తారు? శరద్ పవార్ని చూస్తారా, అజిత్ పవార్ని చూస్తారా, ఉద్ధవ్ థాక్రేని చూస్తారా, షిండేని చూస్తారా?
ఉమ్. ఉమ్. ఉమ్.
ఇవాళ ఏంటంటే బీజేపీ చేసిన తప్పులు అటు శివసేనని చీల్చటం, ఇటు ఎన్సీపీని చీల్చటం, అటు షిండేని ఇటు అజిత్ పవార్ని నమ్ముకుని ఇవాళ ఆ బ్యాగేజీలు మోస్తుంది.
ఉమ్. అవును. ఉమ్.
ఈ లగేజీలు మరి వాళ్ళకి ఎంతవరకు మరి రేపు భారాలు అవుతాయో చూడాలి.
ఉమ్. ఒకవేళ ఇద్దరు అంటే లైక్ గురు శిష్యులు ఒకేసారి ఇద్దరు ఎదురు పడితే ప్రచారంలో భాగంగా ఎలా ఉండబోతుంది అంటారు?
నవ్వుకుంటారు, షేక్ హ్యాండ్ ఇచ్చుకుంటారు, కలిసి భోంచేస్తారు, కాఫీ తాగుతారు.
ఉమ్.
ఇక్కడ ఆల్రెడీ ఇంతకుముందు ఇక్కడ కలిశారు కదా.
అవునవును.
తెలంగాణ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర సమస్యల పైన ఇరు రాష్ట్రాల ముఖ్యమంత్రుల భేటీ జరిగింది గతంలో, మనం చూసాం.
ఉమ్. ఉమ్. అవును.
ఇద్దరు మీటింగ్ వేసుకున్నారు, రెండు మూడు కమిటీలు ఏర్పాటు చేశారు, అధికారుల కమిటీ అని, ఆ తర్వాత నాయకుల కమిటీ అని, ఆ తర్వాత సీఎంల కమిటీ అని, మూడు దశల్లో రెండు రాష్ట్రాల సమస్యలు, పునర్విభజన చట్టంలో అంశాలు అవి పరిష్కారం చేసుకోవాలనుకున్న నేపథ్యంలో రేపొద్దున ఎదురుపడితే మళ్ళా కూర్చుంటారు, మళ్ళీ సిట్టింగ్ అనమాట.
ఉమ్. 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 <chuckles> ఓకే.
ఏముంది, మళ్ళా సమస్యలను ఎలా పరిష్కారం చేసుకోవాలో ఆలోచిస్తారు, ఒక దిశానిర్దేశం చేస్తారు.
ఓకే. హ్మ్. ఓకే.
ఎందుకంటే ఇవాళ రేవంత్కి తెలంగాణ కీలకం.
అవును.
తెలంగాణ ప్రయోజనాలు ఇవాళ రేవంత్ యొక్క సీటుని నిర్ధారిస్తాయి ఎంతకాలం అనేది.
హ్మ్. హ్మ్.
అట్లాగే ఆంధ్రప్రదేశే ఇవాళ chandrababuకి ముఖ్యం.
హ్మ్.
కాకపోతే ఆయనకు రెండు రాష్ట్రాలు రెండు కళ్ళుగా చూస్తారు.
హ్మ్.
ఎందుకంటే ఆయన ఉమ్మడి రాష్ట్ర సీఎంగా పనిచేసినటువంటి నేపథ్యంలో తెలంగాణలో కూడా ఆయనకెంతో అభిమానులు ఉన్న దీంట్లో తెలంగాణ ఆయన మనసుకు దగ్గరున్న ప్రాంతం కాబట్టి రెండు రాష్ట్రాలు బాగుండాలనేది chandrababu యొక్క ఆయన అభీష్టంగా ఉంటుందన్నమాట.
హ్మ్. అవును. హ్మ్. హ్మ్. ఓకే. ఓవరాల్‌గా సినీ గ్లామర్ పనికొస్తుందా? లేకపోతే రాజకీయ అనుభవం, పద్నాలుగు సంవత్సరాల అనుభవం, ఇద్దరు కలిసి ఒక పక్కనైతే ప్రచారం చేయబోతున్నారు. అదేవిధంగా జూనియర్ సీఎం అయితే ప్రచారం చేయబోతున్నారు. ఓవరాల్‌గా మహారాష్ట్రలో వీళ్ళిద్దరిలో ఎవరికి ప్రభావం ఎక్కువ ఉంటుందంటారు?
అంటే ఇక్కడ అసలు వీళ్ళు అప్రస్తుతం.
హ్మ్.
వీళ్ళ ప్రభావం ఎంతవరకు ఉంటుంది, అక్కడ ఉన్న తెలుగు ఓటర్లను కొంత ఇది చేయటానికి తప్ప వీళ్ళను చూసి వాళ్ళు ఓట్లేరు కదా.
మొబిలైజ్ చేయగలుగుతారు. హ్మ్.
అక్కడేంటి వాళ్ళ యొక్క ఇది already decided.
Okay.
Maratha voter ఇప్పటికే ఒక స్థిర నిర్ణయానికి వచ్చేసాడు.
హ్మ్.
ఎవరికి ఓటేయాలి, ఎవరిని గెలిపించాలి అని డిసైడ్ అయిపోయిన నేపథ్యంలో వీళ్ళు ఎంతవరకు ఏంటంటే కొంతవరకు ఏదో ఇన్ఫ్లుయెన్స్ చేయగలమని వాళ్ళు అనుకుంటారు.
హ్మ్.
కానీ ఓటర్ ఎవరి ఇన్ఫ్లుయెన్స్కి లోను కాడు.
హ్మ్. లొంగట్ల. హ్మ్. Okay sir. Thank you sir.
నమస్తే.